హలో హాయ్ అండి, welcome to Parvathi's kitchen. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈరోజు మన పార్వతీస్ కిచెన్లో అచ్చమైన నాటుకోడి కూరని ఆంధ్ర స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ అయిన పద్ధతిలో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నానండి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అయితే మన ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ అనేది కనిపిస్తుందండి. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితేనే నేను పోస్ట్ చేసిన వెంటనే వీడియోస్ అనేవి మీ వరకు చేరతాయన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అయితే ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ నాటుకోడిని తీసుకున్నానండి. ఇది ప్యూర్ నాటుకోడి అన్నమాట. ఈ నాటుకోడిని తీసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుని చక్కగా నీట్గా ఒక 2 సార్లు మంచినీటితో శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇలా శుభ్రపరచుకుని బౌల్లో వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కుక్కర్లో 4 టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పు నూనెని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 లవంగం మొగ్గలు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇవి 2 యాడ్ చేసేసి ఒక 5 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను అనమాట. సో ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా లో ఫ్లేమ్లో మాత్రమే లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రెష్గా రుబ్బుకున్నది యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి ముద్ద ఆయిల్లో బాగా కలిసేంత వరకు చక్కగా నీట్గా ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుని ఆయిల్లో వేగనివ్వాలన్నమాట. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలుతుంది. మనం వేసిన అల్లం వెల్లుల్లి ముద్ద అనేది చక్కగా వేగి మంచి సువాసన అనేది వస్తుందన్నమాట. అప్పటి వరకు అల్లం వెల్లుల్లి ముద్దని వేయించుకోవాలి. లేదు అంటే కూర పచ్చి పచ్చిగా పచ్చి వాసనతో ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద వేయించుకున్న తర్వాత మనం ఇందాక కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడిని వేసేసుకోవాలి. నేను గుడ్లని తీసేసి పక్కన పెట్టానండి. ఆ గుడ్లని తర్వాత ఎప్పుడు ఎక్కడ యాడ్ చేయాలో చెప్తాను మీకు నేను. ఇలా నాటుకోడిని వేసేసుకుని చక్కగా అల్లం మసాలా పేస్ట్లో శుభ్రంగా నీట్గా కలుపుకొని చక్కగా నీట్గా ఈ విధంగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న కప్పు, అంటే నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కలు అనేవి చిన్న కప్పు అయ్యాయి అన్నమాట. ఆ చిన్న కప్పుతో పచ్చిమిర్చిని యాడ్ చేసేసి చక్కగా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి మూత పెట్టేసి. చూసారు కదండి, ఒక 5 నిమిషాలు ఉడికించుకునేసరికి మనకి చికెన్లో ఉండే వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట బయటికి. వాటర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత పసుపు అనేది జస్ట్ కొంచెం ఒక చిటికెడు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు తగినంత యాడ్ చేయాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు అనేది యాడ్ చేశాను. కారం కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకుని ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ నాటుకోడి ముక్కలకి బాగా పట్టేటట్లుగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా మనం వేసిన ఉప్పు కారం ముక్కలకి పట్టేసేసి చాలా యమ్మీగా తయారైపోయింది కర్రీ. ఇప్పుడు ఏం చేయాలంటే నేను ఇక్కడ ఎసరు అనేది యాడ్ చేశానండి. ఎసరు ఎంత యాడ్ చేయాలంటే ముక్కలు పైకి తేలేంత వరకు ఎసరుని యాడ్ చేయాలన్నమాట. నాకు ఇక్కడ ఒక 2 కప్పుల వరకు వాటర్ అనేవి పట్టాయి. చక్కగా ఇలా ఎసరు వేసేసేసి ఒకసారి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 6 విజిల్స్ తర్వాత మనకి కర్రీ అనేది చాలా యమ్మీగా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఒకవేళ మనకి ముక్క అనేది ఉడకనట్లయితే ఇంకొక అరకప్పు ఎసరు అనేది వేసేసి ఇంకొక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ వేసుకున్న 6 విజిల్స్ అనేవి చక్కగా ఉడికిపోయిందండి. 6 విజిల్స్కి నాకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. సో నేను ఇంకా ఎక్స్ట్రా విజిల్స్ ఏమీ వేయాల్సిన అవసరం లేకుండా తయారైంది కర్రీ. ఇప్పుడు చక్కగా ముందుగా తీసి పెట్టుకున్న గుడ్లని వేసేసుకోవాలి. గుడ్లు చక్కగా ఉడికిపోతాయండి ఈ స్టేజ్లో వేయడం వల్ల. ముందు వేసినట్లయితే గుడ్డు చితికిపోయి మనకు అసలు కనపడదనమాట కర్రీలో. సో ఈ స్టేజ్లో గుడ్లని వేసుకోవడం వల్ల చక్కగా మనకి గుడ్లు అనేవి ఉడికి నీట్గా కనబడతాయి అన్నమాట. కొంచెం కొత్తిమీర చల్లేసుకుని 1 నిమిషం పాటు ఉడికించాలి. 1 నిమిషం తర్వాత మూత తీసుకుని చూసుకుంటే మనకి కూర అనేది దగ్గర పడుతుంది. స్టేజ్లో నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ పొడి మసాలాని చల్లేసేసాను. అంతేనండి, ఎంతో టేస్టీగా మన కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోతుందన్నమాట. ఈ నాటుకోడి కూర అనేది గారెల్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో పిండి రుబ్బుకుని గారెలు వేసుకుని ఆ గారెలతో ఈ కర్రీ టేస్ట్ చేయండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది ఈ రెండింటి కాంబినేషన్. నేను ఈ కర్రీ వండేసేసి వైట్ రైస్ చేసేసానండి. చాలా చాలా బాగుంది కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు మీ కమెంట్స్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మనకి గుడ్లు చూసారు కదండి, కర్రీ ఉడికేసేసరికి చక్కగా నీట్గా గుడ్డు గుడ్డు పళంగానే ఉండి చాలా బాగుంటుందండి తినడానికి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ ఏం కావాలనుకుంటున్నారో అవన్నీ నాకు కమెంట్ చేసినట్లయితే నేను త్వరలో పోస్ట్ చేస్తాను. అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోవద్దు. Thank you. Thank you for watching.